Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి పదమూడు, జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన అంశాలను డిస్కస్ చేసుకుందాం. మరి వీటి గురించి డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈరోజు వార్తలో ఉన్నటువంటి మొదటి అంశం ఇది జనవరి పన్నెండున చెప్పుకోవాల్సింది మిస్ అయింది. సో ఇప్పుడు డిస్కస్ చేసుకుంటున్నాం. ఎవరి దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం జనవరి పన్నెండున జాతీయ యువజన దినోత్సవం లేదా నేషనల్ యూత్ డేని జరుపుతారు? Option A Swami Vivekananda, option B Adi Shankaracharyulu, option C Ramanujacharyulu, option D Swami Dayananda Saraswati. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ స్వామి వివేకానంద. మరి దీని గురించి వివరణలోకి వెళ్ళిపోతే మహారాష్ట్రలోని నాసిక్లో ఇరవై ఏడవ నేషనల్ యూత్ డేని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జనవరి పన్నెండున ప్రారంభించారు. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి ఈ నేషనల్ యూత్ డే ఎన్నోదంట? ఇరవై ఏడవది. దీన్ని ఎప్పుడు ప్రారంభించారు? జనవరి పన్నెండు ఆల్రెడీ మనకు తెలుసు అది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు యొక్క యూత్ డే యొక్క థీమ్ కనుక మనం చూస్తే వికసిత్ యువ వికసిత్ భారత్ అనేటువంటి ఈ థీమ్తో ఈ యొక్క నేషనల్ యూత్ డేని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కానీ చూస్తే మనకు వికసిత్ భారత్ ఎట్ రెండు వేల నలభై ఏడు యువకే లియే యువకే ద్వారా అనే పేరుతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మరి ఈ వికసిత్ భారత్ ఎట్ రెండు వేల నలభై ఏడు యువకే లియే యువకే ద్వారా అంటే ఏంది ఒకసారి కనుక చూస్తే మనం ఇప్పుడు ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాం ఫ్రెండ్స్. భారత్ రెండు వేల ఇరవై ఏడు నాటికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని చెప్పి భావిస్తున్నారు. అదే మాదిరిగా రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై ట్రిలియన్ డాలర్తో మనము ప్రపంచంలో అభివృద్ధి చెందినటువంటి దేశంగా అనిపించుకోవాలని చెప్పి ఈ యొక్క Viksit Bharat at two thousand forty seven పెట్టారు. ఇది యువత ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి ప్రధానమంత్రి గారు వివరించడం జరిగింది ఈ ప్రసంగంలో. సో అందుకని Viksit Bharat at two thousand forty seven యువకే లియే యువకే ద్వారా అనే పేరుతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కానీ చూస్తే ఎప్పటి నుంచి స్వామి వివేకానంద బర్త్డేని ఎప్పటి నుంచి నేషనల్ యూత్ డేగా జరపాలని చెప్పి నిర్ణయించారు అని అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో స్వామి వివేకానంద యొక్క బర్త్డేని నేషనల్ యూత్ డేగా నిర్వహించాలని చెప్పి నిర్ణయించారు. అయితే మొదటిసారిగా ఈ యొక్క నేషనల్ యూత్ డేని ఎప్పుడు నిర్వహించారు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి పన్నెండున మొట్టమొదటిసారిగా నేషనల్ యూత్ డేని నిర్వహించారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యువజన సంవత్సరంగా ప్రకటించింది.
మరి ఇక్కడ కానీ చూస్తే పద్దెనిమిది వందల తొంభై మూడు ఫ్రెండ్స్, ఇక్కడ పంతొమ్మిది వందల అనబడింది. సో ఇది పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరం సెప్టెంబర్ పదకొండున చికాగోలోని వరల్డ్ పార్లమెంట్ ఆఫ్ రిలీజియస్ ప్రపంచ మతాల సమ్మేళనం చేసి ఉపన్యాసం చేసి వివిధ మతాలకు చెందిన వారిపైన చెరగని ముద్ర వేసుకున్నాడు. సో ఈ పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండున అమెరికాలో ఈ ప్రపంచ మత సమ్మేళనంలో brothers and sisters of America అని చెప్పి సంబోధించి అక్కడున్నటువంటి అందరి మనసును దోచుకున్నాడు ఫ్రెండ్స్ స్వామి వివేకానంద. సో అందువల్ల అతన్ని అంటే స్వామి వివేకానంద బర్త్డేని ఏం చేస్తున్నారంటే నేషనల్ యూత్ డేగా నిర్వహించాలని చెప్పి సో భావించారు. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే దేశీయంగా అభివృద్ధి చేసిన ఏ కొత్త తరం క్షిపణి ఎనభై కిలోమీటర్ల ఎత్తులో అత్యంత వేగంగా ప్రయాణిస్తున్న మానవరహిత విమానాన్ని విజయవంతంగా ధ్వంసం చేసింది? Option A Agni five, option B Akash N G, option C Pinaka, option D Prithvi. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఆకాష్ ఎన్జి. మరి దీని గురించి వివరణలోకి వెళ్ళిపోతే ఈ యొక్క ఆకాష్ ఎన్జి క్షిపణిని ఒరిస్సాలోని చాందీపూర్లో గల సమీకృత పరీక్షా వేదిక నుంచి ప్రయోగించారు. మరి దేశీయంగా అభివృద్ధి చేసిన రేడియో ఫ్రీక్వెన్సీ శిఖర్ లాంచర్, బహుళ విధులు నిర్వర్తించే రాడార్ కమాండ్ కంట్రోల్ సిస్టమ్ను పరీక్షించారు. ఇది ఉపరితలం నుంచి గాలిలోకి ప్రయాణించే స్ట్రైక్ మిసైల్ రకానికి చెందింది. సో ఈ ఆకాష్ ఎన్జి అనేటువంటిది ఏ రకమైన మిసైల్ కూడా అంటాడు, ఉపరితలం నుంచి గాలిలోకి అంటే ఎర్త్ సర్ఫేస్ టు ఎయిర్ లేదా ల్యాండ్ టు ఎయిర్ అన్నమాట, అది గుర్తుంచుకోవాలి. మరొక అంశంలోకి వెళ్ళిపోతే ఏ దేశం జనవరి పన్నెండున ఉత్తర కొరియాపై నిఘా కోసం ఒక నిఘా ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టింది? సో ఆప్షన్ ఏ దక్షిణ Korea, option B America, option C Japan, option D China. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి జపాన్. మరి ఈ యొక్క ఏంది డీటెయిల్ వివరణలోకి వెళ్ళిపోతే జపాన్ తనేగషియా అంతరిక్ష కేంద్రం నుండి హెచ్ టూ ఏ రాకెట్ ద్వారా దీన్ని ప్రయోగించింది ఫ్రెండ్స్. సో ఉత్తర కొరియా పైన ఆ యొక్క నిఘా కోసము జపాన్ వాళ్ళు తనేగషియా అంతరిక్ష కేంద్రం నుండి హెచ్ టూ ఏ రాకెట్ ద్వారా దీన్ని ప్రయోగించారు. ఇది ఏం చేస్తుందంటే ఉత్తర కొరియా దళాల కదలికలను పసిగట్టనుంది, అలాగే వాతావరణంలో ముప్పులను ముందస్తుగానే గ్రహించి అప్రమత్తం చేస్తుంది. అంతేకాకుండా ఈ ఉపగ్రహం స్పష్టమైన చిత్రాలను కూడా తీయగలను అని చెప్పి చెప్పారు. మరి వీళ్ళు ఎందుకు ఆ దేశం పైన నిఘా పెట్టాల్సి వచ్చిందనంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఉత్తర కొరియా క్షిపణి జపాన్ గగనతలంపై నుంచి దూసుకెళ్ళింది.
నాటి నుంచి సొంతంగా నిఘా ఉపగ్రహ నెట్వర్క్లను అభివృద్ధి చేసేందుకు జపాన్ చర్యలు చేపట్టింది. మరోవైపు అంతరిక్ష ప్రయోగాలను మరింత ఏకవంతం చేసేందుకు హెచ్ త్రీ రాకెట్ను కూడా అభివృద్ధి చేస్తుంది. సో హెచ్ త్రీ రాకెట్ను అభివృద్ధి చేస్తూ ఉంది. ఇప్పుడేమో నిఘా ఒక ఉపగ్రహాన్ని హెచ్ టూ ఏ అనే రాకెట్ ద్వారా ప్రయోగించారు. అంతేకాకుండా ఈ అంతరిక్ష కేంద్రం జపాన్లో ఉండే అంతరిక్ష కేంద్రం పేరును అడగవచ్చు. సో తనేగషి అనేటువంటి అంతరిక్ష కేంద్రం. సో ఇవి దాని గురించి. మరొక అంశంలోకి వెళ్తే ఇటీవల ఏ ప్రభుత్వ రంగ బ్యాంక్ పర్యావరణ పరిరక్షణ కోసం గ్రీన్ రూపీ టర్మ్ డిపాజిట్ అనేటువంటి ప్రత్యేక డిపాజిట్ పథకాన్ని అమల్లోకి తెచ్చింది? Option A Canara bank, option B State Bank of India, option C H D F C bank, option D Indian bank. దీనికి సరైన సమాధానం option B State Bank of India. So మరి ఈ స్టేట్ బ్యాంక్ ఎందుకు ఈ పథకం తెచ్చిందంటే దీన్ని S B green rupee term deposit అని అంటారు. అంటే ఇప్పుడు ఎక్కువగా పేపర్లు వీటన్ని ప పర్యావరణానికి పొల్యూషన్గా తయారవుతూ ఉంటాయి. అటువంటి ఈ స్లిప్పుల ద్వారా కాకుండా డైరెక్ట్గా గ్రీన్ రూపీ టర్మ్ డిపాజిట్ పథకాన్ని తెచ్చి తీసుకొచ్చారు. దీంతో ఏం చేస్తే పర్యావరణ పరిరక్షణని రక్షించుకోవచ్చు అని చెప్పి భావిస్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సరైన సమాధానం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే ఈక్వెడార్లోని అమెజాన్ అడవుల్లో మూడు వంద అమెజాన్ అడవుల్లో మూడు వందల ఏళ్ల కిందట నాటి మహానగరాన్ని గుర్తించారు. అయితే ఈ నగరాన్ని ఏ పద్ధతి ద్వారా గుర్తించారు? సో ఫ్రెండ్స్ మరి మరొకసారి క్వశ్చన్ చెప్తున్నాను. ఈక్వెడార్లోని అమెజాన్ అడవుల్లో మూడు వేల ఏండ్ల నాటి కిందట నాటి మహానగరాన్ని గుర్తించారు. అయితే ఈ నగరాన్ని ఏ పద్ధతి ద్వారా గుర్తించారు అని అడుగుతున్నారు. Option A lidar, option B radar, option C sonar, option D radio frequency waves. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ లెడార్. దీని వివరణలోకి వెళ్ళిపోతే ఇది ఒక రిమోట్ సెన్సింగ్ పద్ధతి. ఇండ్లు, విపణి ప్రదేశాలు సారవంతమైన నేలలతో వెలసిల్లిన అపానా లోయలోని ఈ పురాతన నగరం ఇండ్లు, కాలువల ద్వారా అనుసంధానమైందని వెల్లడించారు. సో ఇది ఈక్వెడార్ ఉండే ఈక్వెడార్లోని అమెజాన్ అడవుల్లో ఒక పాతకాలం అంటే మూడు వేల సంవత్సరాల క్రితం నాటి ఒక మహానగరాన్ని గుర్తించారంట. దీనికి లెడార్ అనేటువంటి ఈ యొక్క రిమోట్ సెన్సింగ్ పద్ధతిని ఉపయోగించి ఈ యొక్క నగరాన్ని గుర్తించారని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే జమ్మూ కాశ్మీర్లోని పీర్ పంజాల్ పర్వత శ్రేణుల్లో ఉన్న రాజౌరి పుంచ్ సెక్టార్లో ఉగ్రవాదులను అడ్డుకునేందుకు భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ పేరేమిటి? So option A operation blue star, option B operation Karuna, option C operation Sarvashakti, option D operation Kashmir. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి ఆపరేషన్ సర్వశక్తి. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతాం. అంటే ఆపరేషన్ సర్వశక్తి అక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు అక్కడ వచ్చి పౌరులపైన కాల్పులు జరపడం ఇట్లా జరుగుతూ ఉంది. సో అందుకని ఈ యొక్క ఆపరేషన్ సర్వశక్తి ద్వారా ఉగ్రవాదులను ఏ ఏరివేస్తున్నారు అన్నమాట. మరొక అంశంలోకి వెళ్ళిపోతే భారత్లోని ఏ నగరం అత్యంత కాలుష్య నగరాల జాబితాలో రెండు వేల ఇరవై మూడులో అగ్రస్థానంలో నిలిచింది? Option A Mumbai, option B Byrnihat, option C Hyderabad, option D Pune. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి బైర్నిహాట్. దీన్ని ఈ యొక్క డేటాను ఎవరు రిలీజ్ చేశారంటే Centre for Research on Energy Clean Air C R E A వాళ్ళ ప్రకారం మేఘాలయలోని బైర్నిహాట్ అగ్రస్థానంలో నిలిచింది ఫ్రెండ్స్. ఇక్కడ క్యూబిక్ మీటర్కు మూడు వందల మైక్రోగ్రాములు అత్యధిక వార్షిక సగటు ప్రకారం పిఎం టెన్ గాఢతను నమోదు చేశాయి. సో మొదటి స్థానంలో ఏముంది? మేఘాలయలో బైర్నిహాట్ ఉంది. రెండో స్థానంలో వచ్చేసరికి బీహార్లోని బెగుసతారం అనేటువంటి ఈ యొక్క నగరము క్యూబిక్ మీటర్కు రెండు వందల అరవై మైక్రోగ్రాములుతో రెండో స్థానంలో ఉంది. మూడో స్థానంలోకి వచ్చేసరికి ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడా క్యూబిక్ మీటర్కు రెండు వందల యాభై ఎనిమిది మైక్రోగ్రాములుగా నమోదయ్యాయి. సో మొదటి స్థానంలో ఏమంటే మేఘాలయలో ఉన్నటువంటి బైర్నిహాట్, రెండో స్థానంలో వచ్చేసరికి మనకు బీహార్లోని బెగుసతారం, మూడో స్థానంలో ఉత్తరప్రదేశ్ నోడియా నోయిడా అనేటువంటివి ఇవి దేశంలో అత్యంత కాలుష్యమైన నగరాలుగా ఉన్నాయి. మొదటి స్థానంలో వచ్చేసరికి ఇక్కడ మేఘాలయలోని బైర్నిహాట్ అనేటువంటి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇటీవల జరిగిన ఎక్సర్సైజ్ సీ డ్రాగన్ నాలుగో ఎడిషన్ విన్యాసాలు ఎక్కడ నిర్వహించారు? Option A U S, option B Japan, option C దక్షిణ Korea, option D Bharat. So దీనికి సరైన సమాధానం యుఎస్ఏలోని హవాయి ద్వీపంలో వీటిని నిర్వహించారు. మరి దీనికి సంబంధించి ఒకసారి వివరణలోకి వెళ్ళిపోతే ఇండియన్ నేవీకి చెందిన పి ఎనభై ఒకటి సముద్ర నిఘా ఉపగ్రహం, సముద్ర నిఘా మరియు యాంటీ సబ్మెరైన్ వార్ఫర్ ఎయిర్క్రాఫ్ట్ ఈ విన్యాసాల్లో పాల్గొంది. ఈ ఎక్సర్సైజ్లో సభ్య దేశాలుగా జపాన్, దక్షిణ కొరియా, ఆస్ట్రేలియా, భారత్, యుఎస్ఏ ఉన్నాయి. ఐదు దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ బిట్ కన్ఫ్యూజ్ అవుతారు, ఎందుకంటే ఇక్కడ ఎక్సర్సైజ్ సీ డ్రాగన్ అని ఉంది. సీ డ్రాగన్ అనగానే డ్రాగన్ అంటే చైనా గానేమో అని చెప్పి అనుకునేస్తారు. సో తప్పులో కాలేసినట్టు అవుతుంది. సో అందుకని జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. దీన్ని అమెరికాలో హవాయి ద్వీపంలో నిర్వహించారు. దీంట్లో ఐదు సభ్య దేశాలు, అందులో భారత్ ఉంది, యుఎస్ఏ ఉంది, ఆస్ట్రేలియా, దక్షిణ కొరియా, జపాన్ అనేటువంటివి సభ్య దేశాలుగా ఉన్నాయి. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే ఇటీవల భారత్లోని ఏ రాష్ట్రం పేరును బంగ్లాగా మార్చాలని చెప్పి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి డిమాండ్ చేశారు? Option A Bihar, option B West Bengal, option C Mizoram, option D Meghalaya. So రెండు మిజోరం అనబడ్డాయి, రెండు ఫ్రెండ్స్ ఇక్కడ రెండు మిజోరం అనబడ్డాయి, ఇక్కడ మేఘాలయ అని సో మేఘాలయ. మరి దీంట్లోకి వెళ్ళిపోతే వీటిలో కానీ చూస్తే దీనికి సరైన సమాధానం West Bengal, option B West Bengal correct అన్నమాట. సో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రెండు వేల పదకొండులో అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్రం పేరును పశ్చిమ బంగాగా మార్చాలని చెప్పి కోరింది. అయితే అక్కడ ఇప్పుడు ఏం చెప్తుందంటే మాకు అసలు వెస్ట్ అనే పదాన్ని తొలగించేసి బంగ్లాగా మా యొక్క రాష్ట్రాన్ని పెట్టండి అని చెప్పి చెప్తా ఉంది. ఎందుకంటే ఏదన్నా ఫంక్షన్స్కి వీటికి అంటే కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మనకి ఏబీసీల ఆల్ఫాబెట్స్ ప్రకారము రాష్ట్రాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటాయి. ఇందులో వెస్ట్ బెంగాల్ అంటే డబ్ల్యూ అనేటువంటి చివరిలో వస్తుంది, మేము అంతసేపు ఉండలేకపోతున్నాం అని చెప్పి మేడం గారు మా పేరుని బంగ్లాగా మార్చండి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది జనవరి పదమూడు పద్నాలుగుకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ గురించి ఇన్ఫర్మేషను. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.